Hi friends, welcome to Nagaraju G N channel. మళ్ళీ సెప్టెంబర్ పదమూడవ తారీఖు శుక్రవారం రోజు అయితే తుమ్మల బీడులో అయితే ఇక్కడ శ్రీనివాసులు అన్నగారు ఎద్దులు అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు నువ్వు?
ఇవేనా ఒకటి అరవై చెప్పినామన్నా.
ఒకటి అరవై. దీంట్లో ఏదో అమ్మినారంట కదా ఎద్దు, ఇదే అన్న?
అక్కడిది అమ్మినామన్నా.
ఎంతకు పోయింది అనేది?
డెబ్బై ఐదు వేదనా.
డెబ్బై ఐదుకి పోయిందా అన్న? మీరు రైతులా?
అవును, డెబ్బై ఐదు కొన్నాము.
ఎంతకు కొన్నారు దీన్ని? డెబ్బై ఐదుకు కొన్నారా? గెలం కట్టినారా?
గలం కట్టినారు, బాగా పోతున్నాయి.
కట్టినారా? ఏ పక్క మీకు ఏ పక్క కావాలా?
కుడి పక్క బాగా వస్తుంది.
కుడి పక్క బాగా వస్తుందా?
రెండు పక్కలు వస్తాయి, రెండు పక్కలు వస్తాను అవి.
సరే అన్న, ఇట్లా ముందుకు పెట్టుకో, ముందు పెట్టుకోను చూద్దాం అది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ రైతులు అయితే కొనిన ఎద్దు ఇది. మళ్ళీ డెబ్బై ఐదు వేలకైతే కొనడం జరిగిందంట. మళ్ళీ మంచి సైజుల్లో గాన మంచి కలర్లో గాన అన్ని రకాలుగా బాగానే ఉంది. అన్న ఏ ఊరు నుంచి వచ్చినారు మీరు?
గుళిం నుంచి
గులెం. మీ పేరు?
లింగనగౌడ
లింగనగౌడ. మీకు అన్ని రకాలుగా బాగా సరిపోయిందా?
సరిపోయింది.
ఇట్లా పెట్టుకోరా కొంచెం ముందుకి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ డెబ్బై ఐదు వేలకైతే వెళ్ళడం జరిగింది. ఇది నిలబెట్టిన చూసుకొచ్చి ఏ విధంగా అయితే ఉందో, మంచి సైజుల్లో అయితే ఉంది. పెట్టుకో,
ఏమందిలే.
పైకెత్తా. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందో ఎద్దు ఇది, మంచి సైజుల్లో అయితే ఉంది. మళ్ళీ లింగనగౌడ్ గారు గులెం నుంచి అయితే వచ్చి కొనడం జరిగింది తుమ్మలబిడ్డలోన శుక్రవారం రోజు అయితే. మన శ్రీనివాసులు అన్నగారి ఎద్దు ఇది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందో. సరే అన్న పెట్టుకొని వెళ్ళు.
ఏయ్ ఏయ్.
ఎద్దు తాగిపోతుందంట.
లాస్ట్ డెబ్బై వేలు ఇస్తాను.